హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయండి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో వాయిస్ ఇచ్చాను కానీ ఇక్కడ ఎందుకో నాకు స్లాంగ్ అయితే అంత మంచిగా అనిపించక నేనైతే కట్ చేస్తానండి. ఇదైతే ట్యూస్డే మార్నింగ్ వ్లాగ్ అనమాట. సో ఇప్పుడైతే నేను ఫాస్ట్గా వంట చేసేసి అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానమాట. అక్క అక్క వాళ్ళ పాప మెచ్యూర్ అయింది. సో యాక్చువల్గా అక్కడే ఉండాలి, బట్ మా లూసీ రూబీ వాళ్ళైతే డిస్టర్బ్ అవుతుంది కదా, పాపం వాటికి ఫుడ్ పెట్టి మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తున్నాను, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తున్నాను, ఇలా తిరగడమే సరిపోతుంది. సో మార్నింగ్ వీటికి పెట్టి వెళ్ళడం కూడా పాపం అవి ఒంటరిగా ఉంటాయని బాధ వేస్తుంది, బట్ తప్పదు కదా. ఓ ఈ ఒక సిక్స్ డేస్ కంటిన్యూగా వెళ్తానమాట. సో ఈరోజు అయితే ఇంకా పూజ అది కూడా ఏం లేదండి. ఇంకా మేము అందరం ఇంట్లో వాళ్ళమే కదా, ఇంకా అక్కడే ఫుడ్ తినడం అది కదా ఫస్ట్ ఇంకా అంటూ అనేసి ఇంకా పూ అమ్మ అయితే పూజ చేసుకోకూడదని చెప్పింది. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత మండే రోజునైతే ఇంకా పాతయ్యకి వెళ్ళిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేస్తాను. నాకైతే ఇంకా ట్వ ట్వంటీ ఫిఫ్త్ని పూజ కూడా ఉంది. నేను ఎవ్రీ మంత్ చేసే సంకటహర చతుర్థి వ్రతం కూడా ఉంది, అది ట్వంటీ ఫిఫ్త్. సో అది ఆ టైంకి అయితే అయిపోవాలన్నమాట. నేను ఎవ్రీ మంత్ చేసుకుంటానని అనుకున్నాను, అది మిస్ కాకూడదని అనుకుంటున్నాను ఈ మంత్ అయితేనే. హోప్ you అవ్వకూడదని కోరుకుంటున్నాను అనమాట. డెఫినెట్గా చేసుకోవాలి. సో ఆ పీరియడ్ అయిపోయాక మంచిగా స్టార్ట్ అవుదామని అనుకునేటప్పటికి కరెక్ట్గా మళ్ళీ ఇది అయింది. సో టెన్ డేస్ అయితే ఆల్మోస్ట్ గ్యాప్ అయితే వచ్చేసింది అనమాట. సో నేను ఆ ముగ్గులు అవన్నీ కూడా చాలా మిస్ అవుతున్నాను. సో మిస్ అవ్వడమే కాదు, మనకంటూ ఒక షెడ్యూల్ లేకపోతే ఏంటంటే మనకి ఏమంటారు ఒళ్ళు బద్ధకం బాగా ఎక్కువైపోతుంది అనమాట. సో లేజీ ఫీలింగ్ ఏదో వచ్చేస్తుంది, ఈరోజు ముగ్గు పెట్టుకోవడం లేదు, లేట్గా లెగుద్దామనేసి. నిజంగా అంటే నిజంగా నేను ఫోర్ డేస్ నుంచి బాగా లేజీ అయిపోయాను అనమాట. తిరగడం అయితే అంటే వంట చేయడం పెద్ద హడావిడి ఏమీ లేదు, జస్ట్ మా వారికి మా లూసీ రూబీకి ఏదో అలా పెట్టేస్తున్నాను సింపుల్గా అంతే. ఇంకా ఈవినింగ్ ఏదైనా అమ్మ అయితే కర్రీ వచ్చేటప్పుడు ఇస్తుంటే ఈవినింగ్ టైంలో రైస్ పెట్టడం, లేదంటే సింపుల్గా టిఫిన్ చేయడం, పెద్ద హడావిడిగా వంట ఏమీ లేకపోవడం. ఇంకా ఇల్లు క్లీనింగ్ అది కూడా ట్యూస్డే వెన్స్డే చేసేసైనా ఇంకా పెద్ద క్లీనింగ్ ఏం కూడా పెట్టుకోలేదు. పప్పు అవిని కూడా వన్ వీక్ సరిపడా గ్రైండ్ చేసి పెట్టేసాను. రోజు ఇడ్లీ, ఈవినింగ్ కూడా ఇడ్లీ వేసేస్తున్నాను అనమాట. సో that ఇంకా దానికోసం అయితే ఇంకా ఫుల్ లేజీ అయిపోయాను అనమాట. ఈవినింగ్ వచ్చి కూడా ఏమి బయట ఏమీ క్లీన్ చేయట్లేదు, జస్ట్ ఏదో ఒకటి తినేసి పడుకుని పోతున్నాను ఫుల్గా. ఇంకా అటు ఇటు తిరగడం వల్ల పెద్ద వర్క్ చేయకపోయినా నాకు ఎక్కువ స్ట్రై మనం ఇంట్లో ఇంట్లో ఉండడం వల్ల కొంచెం అటు ఇటు తిరిగినా సరే ఇంకా స్ట్రైన్ అయిపోయినట్టు అయిపోయి నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇంటికి వచ్చి ఫ్రెష్ అవి పడుకుని పోతున్నాను. సో ఇంకా నాకు ఏం చేయాలనిపించట్లేదు అనమాట. ఏ వర్క్ చేసుకున్నా మార్నింగ్ మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మాత్రమే చేసుకోవడం అవుతుంది. ఇంక ఈరోజు అయితే ట్యూస్డే కదా, మండే రోజున మార్నింగ్ అయితే శారీ కట్టుకుని వెళ్ళాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కొంతమందికి బొట్టులు అవి పెట్టేసి అక్షంతలు వేయడానికి పిల్లి చేసిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకున్నా. ఈ రోజు అయితే ట్యూస్డే రోజున సో మంచిగా ముగ్గు పూజ చేసుకోకపోయినా సరే మంచిగా ముగ్గు అది పెట్టి అవన్నీ పెట్టుకున్నాను నేను. ఎందుకంటే ఎవ్రీ ఫ్రైడే ట్యూస్డే కూడా ముగ్గు అవన్నీ పెడతాను. సో నాకు పెట్టకపోతే ఏదోలా ఉంటుందన్నమాట. మన ఇంటి ముందు మనకి ముగ్గు ఉంటే మనకు ఒక ఫ్రెష్ ఫీలింగ్ అయితే వస్తుంది. సో మా లూసీ రూబీకి అయితే ఇడ్లీ పెట్టేశాను. టీ ఏదో మరిగిపోతుందండి, దానికోసం అయితే వెళ్తున్నాను అనమాట. సో ఇంకా ఈరోజు అయితే అక్కడ కూడా ఎంత పెద్ద ఎక్కువ పని అయితే లేదు. సో ఇప్పుడైతే దోశ ఏదో మాడిపోతుంది, ఒక పక్క టీ మా వాడికి దోశలు వేస్తున్నాను. సో ఈరోజు అయితే సింపుల్గా చికెన్ కర్రీ ఏదో చేస్తాను వాడి క్యారేజ్ తీసుకెళ్ళడానికి అయితేను. చికెన్ కర్రీ కాదండి, సారీ నాకు నేను మర్చిపోయాను అనమాట. ఎండు రొయ్యలు తెలగపిండి కర్రీ అయితే చేశాను అనమాట. ఇంకా వీడు మా వాడి కోసం కోడిగుడ్డు పొరుటు అయితే చేశాను. సో ఇవన్నీ క్లీన్ చేసుకుని ఇప్పుడు రెడీ అయ్యి వెళ్ళాలన్నమాట. చాలా మెస్సీ అయిపోయింది కదా. సో ఈరోజు అయితే శారీ కట్టుకునే పని లేదు. ఈరోజు స్వీట్స్ ఈరోజు కాదు, ట్యూస్డే రోజున కాదు, నెక్స్ట్ డే అయితే ఇంకా ఎర్లీగా వెళ్ళిపోవాలన్నమాట స్వీట్స్ అవి పంచి పెట్టడానికి అయితేను. సో ఇప్పటికే నేను ఇవన్నీ చేసి వెళ్ళేటప్పటికే అక్క కోపం పడుతుంది, సో తొందరగా రావట్లేదు అనేసి. సో కాకపోతే మన వీటి కోసం అయితే అవ్వదు కదా, పాపం ఇవి డల్ అయిపోతున్నాయి లేకపోతుంటేను. సో బయటే ఉండాలి, బయట టిఫిన్ వాటికి పెట్టేసి ఫుడ్ బయట ఉంచేస్తున్నాను. లోపల ఉంటే ఇంకా ఎక్కువ ఫ్యాన్ వేసి పెడదామన్నా అరుస్తూ ఉంటాయి, అలాగే డోర్లు అవి ఆ గోర్లతో గీకేస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని బయట అయితే మేడ పైకి కిందకి తిరుగుతూ ఉంటాయి అనేసి బయట ఉంచేస్తాను అనమాట. సో ఆఫ్టర్నూన్ మా వారు వచ్చినప్పుడు కాసేపు ఉంటాయన్నమాట. ఈవినింగ్ తొందరగా వచ్చేయడానికి ట్రై చేస్తాను. ఏదైనా అర్జెంట్ వర్క్ ఉండి ఏదైనా స్వీట్స్ పంచిపెట్టినప్పుడు ఉండాలంటే తప్ప, లేదంటే తొందరగా వచ్చేసి వీటి కోసం వేరే వర్క్ లేకపోయినా. సో అంటే మనకి ఆ ఫంక్షన్ హడావిడి సందడి ఒక సిక్స్ డేస్ వరకు ఉంటుంది. మళ్ళీ యాజ్ యూజువల్ మన మన ఇంట్లో మనమే ఉంటాం. బట్ ఆ సందడి మిస్ అవుతే మళ్ళీ అది రాదు కదా. దానికోసం అయితే మ్యాక్సిమం తొందరగా వెళ్ళడానికి ట్రై చేస్తున్నాను. సో మనకి ఎంత డల్ ఉన్నా, హెల్త్ బాగోకపోయినా, సిచ్యువేషన్ బాగోకపోయినా మనం ఈ సిక్స్ డేస్ మనకి మళ్ళీ రావాలన్నా రావు అనమాట సందడైతేను. సో ఇంక వీటిని వదిలి వెళ్ళడం బాధ అనిపిస్తుంది. చూసారు కదా, ఇంట్లో నేను వర్క్ పని చేసుకునేటప్పుడు ఇలా చైర్లో టిఫిన్ తినేసి ఫుల్గా పడుకుని పోతుంది అనమాట. సో ఇదైతే చైర్ ఎక్కేస్తుంది, ఆ పెద్దదేమో మా లూసీ ఏమో మంచం కింద పడుకుంటుంది అనమాట. వదిలి వెళ్ళడం కొంచెం కష్టమే. పిల్లలు ఉంటే హాలిడేస్లో అయితే పిల్లలు ఉంటే నాకు అంత ప్రాబ్లం అనిపించకపోను. సో వాళ్ళకి టైంకి స్కూల్ స్టార్ట్ అయిపోయి ఇవేమో ఒంటరిగా ఉంటున్నాయి. సో ఇప్పుడే నేను తిరగడం కూడా వచ్చింది. లేదంటే హాలిడేస్లో అయితే పిల్లలు ఉండేవారేమో, ఎంత లేట్ అయినా నాకు ఎక్కడికి వెళ్ళినా నాకు ప్రాబ్లం అనిపించేది కాదు. వీటి గురించే కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. సో బాగా బెంగ పెట్టేసుకుంటాయి పెట్స్ ఏంటంటే కొంచెం అలవాటైన వాళ్ళు, లేకపోతే ఫుడ్ అనేది అస్సలు తినవన్నమాట. సో పగలైతే నా కోసం వెయిట్ చేస్తాయి, నైట్ అయితే వాళ్ళ డాడీ కోసం వెయిట్ చేస్తాయి. ఏ టైం అయినా సరే నేనైనా టిఫిన్ పెట్టేసి పడుకుని పోతానేమో కానీ ఇవాళ డోర్ దగ్గరే ఉండిపోతాయి అన్నమాట. దానికోసం నాకు బెంగగా ఉంటుంది. మనకి ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నప్పుడు తప్పదు కదా, అవి మళ్ళీ మళ్ళీ మనకైతే రావు. ఇదైతే అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఇంటి మెచ్యూర్ అయిన తర్వాత మూడో రోజు అరుసులు ఇంకా ఏవో వండుతారు కదండి, అదైతే చిన్న క్లిప్ అయితే తీసాను. తర్వాత నాకు పని ఏదో పడి నేను ఇంకా అయితే తీయలేదు ఆ రోజు. సారీ, ఆఫ్టర్నూన్ నుంచి ఏదో పని ఉండి నేనైతే వచ్చేసాను అనమాట. నేను అక్కడ అయితే లేను. సో ఇంకా తొందరగానే వచ్చేసాను ఆ రోజు. ఇంకా నెక్స్ట్ డే తొందరగా వెళ్దామనేసి ఏదో పని ఉండి నేను టూ టూ థర్టీకి మళ్ళీ బయలుదేరిపోయి వచ్చేసాను. అవి అప్పటికి స్టార్ట్ అవ్వలేదు. సో ఇంటికి వచ్చేటప్పటికైతే ఇంకా మొత్తం పని చేసుకునేటప్పటికి సెవెన్ ఫార్టీ అయింది. సో నేను టైం చూసుకోలేదు, ఏదో మళ్ళీ అమ్మ అక్క ఎవరో ఫోన్ చేస్తే మాట్లాడుతూ ఉండిపోయాను. సో అదంతా అయ్యేటప్పుడు చాలా టైం పట్టేసింది. ఇప్పుడైతే కొంచెం టీ పెట్టుకుని తాగి పని చేయాలన్నమాట. సో రావడం నేను ఎర్లీనా వచ్చినా సరే నాకు ఎందుకో పని అవ్వలేదనమాట. నెక్స్ట్ డే అయితే మార్నింగ్ అయితే ఇల్లు క్లీన్ చేసుకోవడం, పప్పు అది గ్రైండ్ చేసుకోవడం చాలా పని ఉండింది. సో ఆ రోజు ఆ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళే పని కూడా ఉంది. ఇంకా థర్స్డే పని ఉంటుంది, ఫ్రైడే సాటర్డే ఈ ఫోర్ డేస్ కంటిన్యూగా తిరగాలి. బట్ నాకు ఇల్లు క్లీనింగు, పప్పు అది గ్రైండ్ చేసి పెట్టేసుకుంటే సింపుల్గా అయిపోతుంది అనేసి మార్నింగ్ అయితే చాలా పనులు అయితే పెట్టుకున్నాను. సో ఇప్పుడు కొంచెం ఫ్రెష్ అయిపోయి ఏదో ఒకటి తినేసి పడుకుని పోతే సో నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అనమాట. సో ఎర్లీగా లేస్తాను, అందుకని ఇప్పుడైతే తొందరగా పడుకుని పోతాను అనమాట. సో ఏ పని అక్కడ అంతే, వంట పని అలాంటి పని ఏముండదు. బట్ ఏదైనా పిలుపులు వెళ్ళడానికి, ఏదైనా స్వీట్స్ పంచి పెట్టడానికి అయితే డెఫినెట్గా ఉండాలి కదా. సో అది కూడా అట్టట్టే ఉంటున్నానేమో, నాకు అంత ఫుల్ సాటిస్ఫై అవుతలేదు. సో అక్క కూడా తొందరగా వెళ్ళిపోతున్నామని కోప్పడుతుంది అనమాట, బట్ తప్పట్లేదు. సో ఇప్పుడైతే టీ పెట్టేసుకుని తాగేసి సో మా వాడైతే తో ఏదో తెప్పించేసుకుని తినేసి ఫ్రె స్నానం చేసి వచ్చి పడుకుని పోతానండి. నాకు ఎందుకో ఫుల్గా చిరాకు, చెమట అది వచ్చేసి బీభత్సంగా ఉందన్నమాట. సో ఇంకది ఇంకా ఇప్పుడైతే ప్రశాంతంగా కూర్చొని టీ తాగుతాను. ఏదో మాట్లాడుతున్నానో ఏంటో మర్చిపోయాను అనమాట. టైం అయితే ఇంకా మొత్తం అన్నీ నెక్స్ట్ డే అయితే ఫుల్గా పని ఉండింది కదా, అందుకని షెల్ఫ్లు అవి క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. లేదంటే తర్ ట్యూస్డే రోజున అసలు షెల్ఫ్లు అవి ఏం క్లీన్ చేయను కానీ సో క్లీన్ చేస్తున్నాను ఆ హెడేక్ అయితే.
సో ఫుల్ హెడేక్ వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు జండు బామ్ అది రాసుకుని బాగా రుద్దుకోవాలి తలకి. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching. Bye.